చాలా సంతోషం. ఇవాళ పత్రిగారు ధ్యాన ప్రపంచానికి వచ్చిన కొత్త రోజులు అవి. ఆయన తొంభై రెండులో రాజీనామా ఇచ్చినాక ఉద్యోగానికి ధ్యానం చేసుకుంటూ చేసుకుంటూ వస్తూ తొంభై నాలుగులో తిరుపతికి వచ్చినాక మేము నాలుగైదు సంవత్సరాలుగా ధ్యానం చేసేటప్పుడు నైన్టీన్ నైంటీ నైన్లో పత్రిగారికి వచ్చిన ఒక మెసేజ్ దృష్టిలో పెట్టుకొని పిలవడము, ఈ మాదిరిగా మనం బుద్ధా పిరమిడ్ పార్టీని ఒకటి పెడతాం రఘురాం, రిజిస్ట్రేషన్ ఆ సంగతులంతా చూడు అని చెప్పడము. ఆ రోజు యాక్చువల్గా నేను కాలేజీ ప్రిన్సిపాల్, ఇన్ని పనులు ఉంటే కూడా ఎందుకో పత్రిగారు పార్టీ అంటే నెగిటివ్ ఏం రాలేదు ఆ రోజు. ఓకే గురూజీ అనేసి వచ్చేసినాం. అది లీగల్ ప్రొసీజర్స్. మా అన్న అడ్వకేట్ అడిగితే తిట్టాడు, స్పిరిచువాలిటీ ఉంది, కాలేజెస్ ఉన్నాయి, మంచిది, పార్టీ ఎందుకురా మధ్యలో అని. ఏంటో అది అయిపోయింది ఆ మాదిరి. తొంభై తొమ్మిదిలో ఢిల్లీకి వెళ్ళడము, అంతకు మునుపే టిఎన్ శేషన్ ఉన్నారు, ఆయనతో కలవడం చెన్నైలో. నేను, పత్రిగారు, భీమాసరగు ముగ్గురు పోయి ఈ మాదిరిగా మేము పెడతాం పార్టీ అంటే, అప్పుడున్న టిఎన్ శేషన్ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి రిటైర్డ్ అయిన, చాలా పవర్ఫుల్, ఇందిరాగాంధీ దగ్గర సెక్రటరీ ఆయన. ఆయన చాలా ప్లీజ్ అయ్యి కొన్ని రూల్స్ చెప్పాడు. తర్వాత నేను, కేశవరాజు ఢిల్లీలో ఆల్మోస్ట్ వన్ వీక్ కూర్చొని ఆ ఫార్మాలిటీస్ అన్నీ కూడా ఫినిష్ చేసి ఇంటర్వ్యూకి వెళ్ళాము. అప్పుడు పరిస్థితి ఎట్లుందిరా అంటే, ఎన్నో పార్టీలకు రిజిస్ట్రేషన్కి పోయి రిజిస్ట్రేషన్ రిజెక్ట్ అయిపోయింది. మనము న్యూ, సంబంధమే లేదు, కానీ rules and regulations as it is అట్లే చదివి దాని ప్రకారం అప్లికేషన్ పెట్టి కన్ఫర్మ్ పెట్టి ఆ రోజు అక్కడికి పోయినాక రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ఫస్ట్ సిట్టింగ్లోనే మనకు రిజిస్ట్రేషన్ అయ్యింది. యాక్చువల్గా ధ్యానశక్తికి ఏదైనా ఉందిరా అంటే నిదర్శనము పత్రిగారి ఆ మాట ఎందుకు వచ్చిందో. బుద్ధా పిరమిడ్ అని లేకుంటే వాళ్ళు pyramid party of India registration చేసి ఇచ్చారు. అప్పటి నుంచి నైంటీ నైన్లోనే ఎలక్షన్ కంటెస్ట్ చేసాము, టూ థౌజండ్ ఫోర్ పెట్టాము, నైన్ పెట్టాము, ఫోర్టీన్ పెట్టాము. తర్వాత బైఫర్కేషన్ అయినాక తెలంగాణ, ఆంధ్ర ఇట్లన్నీ చేసుకుంటూ వస్తూ ఇవాళ మరలా పత్రిగారి మూమెంటుని పునరుద్ధరించాలా అనే ఒక చిన్న లక్ష్యంతో మన పిరమిడ్ మాస్టర్స్ వాళ్లే నడుం కట్టుకొని పిరమిడ్ పార్టీని మళ్ళా నిలబెట్టల్లా అనే దృష్టితో ఉన్నాడు. పత్రిగారు ఉండేటప్పుడే కళాధరు కలిశాను. తర్వాత శివప్రసాద్ కానీ, హైదరాబాద్ మురళి కానీ, మాధవి కానీ ఇక్కడ ఉండేవాళ్ళు, ముఖ్యంగా వరంగల్ కిషన్, వీళ్ళందరూ వచ్చున్నారు. వరంగల్ రాఘవరెడ్డి, వైజాగ్ అయితే రెడ్డి నాయుడు, వీళ్ళందరూ కూడా they have done a very great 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 help.
అలా మనకు పిరమిడ్ పార్టీ వచ్చింది. ఇవాళ పిరమిడ్ పార్టీని మనం జాగ్రత్తగా కానీ మౌల్డ్ చేసుకుంటే డెఫినెట్గా ఒకనొక టైంలో we are going to become a very good force in the society. ఇది ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని రాజకీయాలు కాకుండా, రాజకీయం అంటే ఆధ్యాత్మిక రాజకీయాలకు మనం పెట్టిన పేరు అనే ఒక లక్ష్యం పెట్టుకొని మనం కానీ చేసుకోగలిగితే చక్కగా చేస్తూ ఉన్నాము. ధ్యాన ప్రచారం ఒక పక్క, కాగల కార్యం గంధర్వులే తీర్చే టైం ఒక రోజు వస్తుంది. ఆ రోజు we'll enjoy. Thanks for organizing a great event at Kadthal. Thank you.